మా సింగరేణిలో అతిపెద్ద మిషిని అంటే కోల్ ఇండియాలో మా గోదావరిఖనిలో ఉంది. దీని పేరే భీమా. చూడండి, చాలా పెద్ద మిషన్ ఇది. దీనికన్నా పెద్ద మిషన్ లేదు. ఒక్కసారి ఓబి అంటే మట్టి ఇట్లా ఇగ్గిందంటే 100 క్వింటళ్ళు ఒక్కసారి సైడ్కి పోతుంది. అంటే దీని సైడ్ పొంటి తీసుకుంటా వెళ్ళిపోతా ఉంటుంది కాలువ. అంటే కాలువ లెక్క చాలా లాంగ్ ఉంటుంది. చూసిర్రు కదా ఎంత పొడుగుందో. దీని చుట్టూ తిరగాలంటే మినిమం 10 నిమిషాలు పడుతుంది. షార్ట్ కట్ల దగ్గరలో తిరిగితేనే అంత టైం తీసుకుంటుంది. చాలా పెద్ద మిషన్ ఇది. దీనికి ఒక చిన్న ఆపరేటర్, అంటే ఆపరేటర్ అంటే మేమే, ఒక సీనియర్ ఆపరేటర్ అంటే మా దానిలో ఒక సీనియర్ ఆపరేటర్ అయితేనే దీనికి ఇస్తారు, జూనియర్ ఆపరేటర్ని ఇవ్వరు. ఇక్కడ చాలా పెద్ద మిషన్ ఇది, ఏవీ మిషన్. దీని క్యాబిన్ వచ్చి ఒక చిన్న రూమ్ లాంటిది, అంటే ఒక రూమ్ లెక్క ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఇది కోల్ ఇండియాలో, కోల్ అంటే మన కోల్ ఇండియాలో, మన అంటే మన దగ్గర మాత్రం చాలా పెద్ద మిషన్ ఇదే. ఇది చిన్న మిషన్లన్నీ షావల్ అంటారు. అంటే చిన్న మిషన్లన్నీ డంపర్ల ఫ్రంట్ పోతాయి, బ్యాక్ మిషన్స్ ఉన్నాయి, ఫ్రంట్ మిషన్స్ ఉన్నాయి. ఇవన్నీ చిన్న మిషన్లు షావల్ అంటాం మేము. ఇది కూడా షావల్ లాంటిది. అంటే షావల్ అంటే డంపర్లు హోబీ కానీ కోలు కానీ పోసేదాన్ని షావల్ అంటాం. కానీ దీన్ని మాత్రం డ్రాక్ లైన్ అంటాం. డ్రాక్ లైన్ అంటే చాలా పెద్ద మిషన్ అన్నట్టు ఇది. దీని ఒక్కసారి పోతే చెప్పిన ఇంతకుముందు క్వింటాల్ అంటే 100 క్వింటాల హోబీ ఒక్కసారి తీసి బయటికి పోతుంది, సైడ్కి పోతుంది. చాలా పెద్ద మిషన్ ఇది. దాని లోపల మిషన్ చాలా పెద్దగా ఉంటాయి. ఇక దీని రేట్ అంటూ మనకు తెలియదు ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద మిషన్. మా దగ్గర మాత్రం, ఈ కోల్ ఇండియాలో మాత్రం పెద్ద మిషన్ అంటే ఇదే. దీని వాల్యూ ఎంత ఉంటుందో దీని పనితనం కూడా అంత ఉంటుంది. చిన్న చిన్న మిషన్లు ఎంత చేసినా కొంతవరకే చేస్తాం. ఇది ఇట్లా తీసి జస్ట్ ఒక నెల వరకు చూస్తే ఒక నెల వరకు ఇది పెద్ద కాలువ తీసుకుని అంత దూరం పోతుంది. చాలా ఓబిని అవలీలలో తీసేస్తుంది. తీసి సైడ్కి పోయడం. దీని పని ఏంటంటే ఏదో డంపర్లో పోయడం కాదు. ఇది ఓన్లీ ఓబిని తీసి <clears throat> దీన్ని అందిన కవర్ తీసేసి గుంజుకొని సైడ్కి పోయడం. అంటే ఈ సైడ్ నుండి తీసి కాలువ లెక్క తీసి సైడ్కి పోసుకుంటా పోతా ఉంటుంది ఈ మిషన్. దీనికి సపరేట్ ఒక డోజరు, దీనికి సపరేట్ మనుషులు ఉంటారు. దీని సెక్షన్ ఒక సపరేటే ఉంటుంది. <clears throat> అంటే మా లెక్క ఉండదు. అంటే మాది ఇవాళ షావల్ వచ్చి ఏదో డంపర్లకు ఇవాళ వేరే డంపర్లకు పోతే రేపు ఇంకో డంపర్లకు పోయాలని, కానీ అట్లా కాదు. ఇది డంపర్లకు పోయేది. <clears throat> ఓన్లీ ఈ మట్టి తీసి అటు పోసుడు, ఇది ఇటు నుండి తీసి అటు పోసుడే. అంటే ఈ కాలువను తీసుకుంటా లెఫ్ట్ సైడ్ తీసుకుంటా రైట్ సైడ్ పోసుకుంటా సప్లైకి వెనకకి వెళ్ళడం. ఇది దీని బ్యాకెట్ చూడండి ఎంత పెద్దగా ఉందో.
దాని చైన్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, అంటే ఎంత వెయిట్ ఉండాలి ఇది. మనం దానిలో పోయినా మనం కనిపించం, దానిలో నిల్చో.